హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యం మత్తయి సువార్త 3వ అధ్యాయము 7వ వాక్యము, మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమా, మారు మనసుకు తగిన ఫలం ఫలించండి. ఫలం ఫలిస్తున్నాము. ఏ ఫలం ఫలిస్తున్నారు? ఎటువంటి ఫలాలతో మీ జీవితం ఉంది? దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత మారు మనసు పొందినాము అనేది ఎలా తెలుస్తుంది? ఆ ఫలం ఎలా కనపడుతుంది అంటే, ఇదివరకు జీవితంలో నువ్వు చేసిన క్రియలు, ఇప్పుడు నీ క్రియలు ఎలా ఉన్నాయి కంపేర్ చేసుకోవాలా. అంటే ఇదివరకు నీ క్రియలు, ఇప్పటి క్రియలు ఏమైనా కొంచెం తేడా ఉన్నాయా? అది ఇప్పటి క్రియలు అంటే క్రీస్తు దగ్గరకు వచ్చిన తర్వాత నీ క్రియలు దేవునికి ఇష్టమైనవిగా, క్రీస్తు స్వభావముగా, క్రీస్తు గుణలక్షణాలు కలిగినటువంటి లక్షణాలు కలిగిన ఫలము నీలో కనపడుతుందా? ఇది వరకు నీ జీవితంలో నీకు ఇష్టం వచ్చినట్టు, లేదంటే మనుషులకు నచ్చినట్టు, లేదంటే లోక ఆచారాలు కట్టుబడి, ఆ తర్వాత లోక సంబంధంగా ఉండి తాగుడు, తిరుగుడు, తినుడు, సినిమాలు, జోకులు, ఫ్రాంక్స్, తర్వాత ఇంకా అన్య ఆచారాలు, కులాలు, కులగజ్జి, ఒక తేడా చూపించేతనము, హాస్యము, దుర్మార్గత, అసూయ, కలహాలు, తర్వాత చెడు చెడు ఆలోచనలు, దుష్ట స్వభావము, ఇదివరకు ఇట్లా భయంకరమైన లైఫ్ బ్రతికి క్రీస్తు దగ్గరకు వచ్చిన తర్వాత ఈ మునుపటి ఈ లక్షణాలన్నీ కూడా క్రీస్తు రక్తంతో కడిగివేయబడి మారు మనసు పొంది మనస్సు మార్చబడి ఇటువంటి లక్షణాలన్నీ రక్తంతో కడగబడిన బిడ్డగా ఆ లక్షణాలన్నీ తుడిచిపెట్టబడి నూతన క్రియలు, మనస్సు మారిన క్రియలు. ఇదివరకు తాగే బిడ్డగా ఉన్నావేమో, ఇప్పుడు తాగాలనిపించదు. క్రీస్తు నా కొరకు మరణించినాడు, నేను లోకంలో మత్తయి ఉండొద్దు. ఇదివరకు నీ దుర్మార్గత, దుష్ట ఆలోచనలు, బూతులు, సరసోక్తులు, సినిమాలు ఇవన్నీ ఉన్నవాడు. ఇప్పుడు నా యేసయ్యకు ఆ లక్షణాలు లేవు, నేను అలాంటి వాటిని నేను చేయొద్దు. సిలువలో మరణించి నా కోసం ప్రాణాన్ని ధారపోశాడు. మనస్సు మార్పు, మనసంతా యేసయ్య, మనసంతా యేసు కోసమే, మనసంతా యేసయ్యకి ఏది ఇష్టమో చేయాలనే, మనసంతా ఆయన ప్రేమ, ఆయన కొరకే ప్రేమ కలిగి బ్రతకటం, ఆయన ఏం చేయమన్నాడో అదే చేయటం, మనస్సు మార్చబడ్డము. ఇదంతా మనసు మార్చబడ్డం దేని కొరకు అంటే ఆయన ఉండే బంగారుమయ ఆ పట్టణంలోకి నిన్ను కూడా ఆయన తీసుకొని పోతాడు. నీకు కూడా అక్కడ నివాసం కలిగి అక్కడ నువ్వు జీవించేలాగా ఆయన చేస్తాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. వాగ్దానం చేసినాడు దేవుడు, మారు మనసుకు తగిన ఫలం ఫలించుడి. కొంచెం ఎందుకు ఈ మాట దేవుడు రాయించాడంటే, ఇదివరకు బాప్తిసం, ఇదివరకు పాప బతుకులో ఉండి మారు మనసు పొందిన అని చెప్పి కూడా బాప్తిసం తీసుకొని కూడా ఇంకా దేవుని మందిరానికి వచ్చి కూడా బైబిల్ చదువుతూ ఉన్నా కూడా వాక్యము హృదయంలో లేకుండా ఇదివరకు ఏ లక్షణాలతో ఉన్నావో అదే లక్షణాలతో బతుకు సాగుతుంటారు చూడండి. వాళ్ళకు మనసు మారలేదు, ఇంకా వాళ్ళలో మనసు మార్చబడిన క్రియలు లేవు, ఫలాలు లేవు. పెళ్లి కోసమో బాప్తిజం తీసుకుంటారు, లేదంటే లోకమంతా ఏమనుకుంటుందో, ఇంత వయసు వచ్చేసింది నేను బాప్తిజం తీసుకోకుంటే ఎట్లా అని బాప్తిజం తీసుకుంటారు. లేదంటే మరి పాస్టర్లు చెప్తా ఉంటారు బాప్తిజం తీసుకున్న వాళ్ళల్లా చేయెత్తండి అన్నప్పుడు అల్లా చేయెత్తుతుంటే చిచి ఇదేంటి బాధ, ఒకసారి తీసేసుకుంటే అయిపోతుంది కదా అట్లని తీసుకొని ఉంటారు. లేదంటే కొంతమందికి దయ్యాలు కల్లోకి వస్తే మరి అట్లా ఇట్లా భయపడి ఓమ్మో చచ్చిపోతానేమో మధ్యలోనే, అవి ఒకవేళ చనిపోతే టక్కున అక్కడైనా పోతాం కదా దేవుని దగ్గరికని బాప్తిజం తీసుకొని ఉంటారేమో. క్రియలు మారకుండా నువ్వు బాప్తిజం తీసుకుంటే అది మారు మనసుకు తగిన ఫలం నీ దగ్గర ఉండదు. ఫలించాలి, నువ్వు మారు మనసు పొంది ఫలం ఫలించాలి. ఏ విధంగా నువ్వు దేవుని దగ్గర మునుపటిలాగా ఉండేవన్నీ కాల్చివేసి కడిగి వేసుకొని ఇప్పుడు నూతనత్వం నీలో కనబడుతూ మనసు మారింది అనే క్రియలు చూపిస్తూ వాటికి తగిన ఫలభరితమైన జీవితం కనిపించాలి.
ఇదివరకు ఊరికే కోపడేటోళ్ళు, ఇదివరకు ఊరికే కొట్లాడేటోళ్ళు, ఇదివరకు ఊరికే బూతులు మాట్లాడేటోళ్ళు, మనసు మారింది, బాప్తీసం తీసుకున్నావు, రక్షణ తీసుకున్నావు, యేసయ్య దగ్గరకు వచ్చినావు, వాక్యం వింటా ఉన్నావు. ఇప్పుడు ఏం రావాలని నీ జీవితం మారు మనసుకు తగిన ఫలం ఫలించాలంటే ఇంక ఇప్పుడు సహనం ఎక్కువగా అనిపిస్తుంది. ఇప్పుడు నోటిలో ఎప్పుడు స్తోత్రాలు ఉంటాయి, ఎప్పుడు కూడా ఇక జోకులు అనేది ఏం లేదు. ఇక ఇప్పుడు పరీక్ష స్టార్ట్ అవుతుంది. ఏమని? నీకు కోపం పుట్టే చోటలు దగ్గరకు వచ్చింటారు, నీకు నీలో సహనము లేదా మొదట్లో లేకుండా ఇప్పుడు చేసిన సహనంగా ఉన్న సహనమును ఎంతవరకు పరీక్షించ నీకు వస్తాయి పరీక్షలు, జోకులు వేసే పరిస్థితి వస్తుంది. కానీ మౌన స్తోత్రాలు. ఆ పరీక్షలలో గెలిచి ఆ ఫలాన్ని ప్రభువుకు చూపిస్తా రావాలి. దేవుని బిడ్డలారా జాగ్రత్త. ఎలా ఉన్నారు? మారు మనసుకు తగిన ఫలం ఫలిస్తున్నారా? ఫలించమని ఈరోజు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఫలాలు కలిగి బ్రతకాలి. ఒక రోజున అంజూరపు చెట్టు దగ్గరకు వచ్చినాడు, ఫలాలు ఉన్నాయేమో అని చూసినాడు, ఒక్క ఫలం కూడా లేదు. ఫలాలు లేని చెట్టును నరికి వేయించి ఆయన కొట్టి వేయిస్తానని చెప్తాడు. సరే, మళ్ళీ ఆ కాపరి అడుగుతాడు, అయ్యా ఇంకొక 3 సంవత్సరాలు చూద్దామయ్యా కావాలి అంటాడు. సరే అయితే దానికి ప్రత్యేకంగా మళ్ళీ ఎరువు అది ఇదేసి ఫలాలు ఫలిస్తున్నారా? ఇదివరకు జీవితానికి ఇప్పటి జీవితానికి మార్పు వచ్చిందా? ఇదివరకు జీవితంలో చేష్టలు ఇప్పుడు చెయ్యకుండా ఆ చేసే పరిస్థితులు వచ్చినప్పటికీ లేదు నేను చేయకూడదు, నేను యేసయ్య బిడ్డను అని ఒక ప్రతిష్ట కలిగి ఒక ప్రత్యేకత సంపాదించుకుని దేవుని కొరకై ఆ ఫలం ఫలించగలుగుతున్నారా? యేసయ్య కొరకు ఆ ఫలం ఫలించగలుగుతున్నారా? ఫలించండి, దేవుని యొక్క కృపను పొందుకోండి. ఆ విధమైన జీవితాలు మీరు జీవించి నా అక్కడికై సిద్ధపడదురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలయ్యా. వింటున్న వారిని అందరినీ దీవించండి, ఆశ్రయించండి. మారు మనసు పొందినామని క్రియలు లేకుండా ఫలాలు ఫలించకున్న బిడ్డలు ఈ రోజున ఈ వాక్యం విన్న వెంటనే మారు మనసుకు పొందిన బిడ్డలుగా క్రియలలో వారి జీవితంలో వాక్యానుసారంగా బ్రతుకుతూ సాక్షులుగా నిలబడి నీ బిడ్డలుగా పేరు సంపాదించి నీ మహిమార్థమై నీ కొరకై ఫలాలు ఫలించేవారుగా మార్చమని, రాకకై సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.